Name of the school, name of the village,
Name of the school, name of the village, name of the mandal, name of the district,
name of the mandal, name of the district, name of the teacher.
name of the teacher.
ఇలా రాశాక ఆ పేర్లు రాసి ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి. ఓకేనా?
నేను మీ ధనంజయ్, Neti prapancham. మనం ఇప్పుడు విచ్చేసాం వజ్రపుకొత్తూరు మండలం లింగాలపాడు గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. అంటే ఇది పాఠశాల అంటే మీకు ఆశ్చర్యంగా ఉంది కదా, అంటే ఒక బడి అంటే ఇప్పుడు గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ కూడా విద్య కోసం కొన్ని కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా ప్రస్తుతం మనం ఈ పాఠశాల చూస్తే మా Neti prapancham ఆ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను ఏంటంటే, ఇది పాఠ వర్షం పడితే ఈ తెరని కిందకు వేస్తారట. మేడం గారు చెప్తున్నారు ఏంటంటే వర్షం వస్తే చాలా ఇబ్బంది, అంటే ఈ తాలూకా ఈ కాగితాన్ని కింద పరిస్తే తప్ప పిల్లలకి వర్షపు నీరు రాకుండా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి పిల్లలు కూడా ఏమంటున్నారంటే, మేము నాలుగు సంవత్సరాలు అయిపోతుంది, మాకు సరైన ఒక స్కూల్ లేదు, ఈ రేకుల షెడ్లో ఉండడం అవుతుందని పిల్లలు చెప్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇది బడేనా అన్నట్టు కనిపించింది. ఈ గ్రామస్తులందరూ కలిపి ఒక రేకుల షెడ్ని ఇస్తే ఆ రేకుల షెడ్లో ఈ పిల్లల్ని చదువు చెప్తున్నారు మేడం గారు. ఒకసారి మనం మేడం గారిని కనుగొందామా? మేడం గారు, ఎప్పటి నుంచి స్కూలు ఇలా ఉంది?
గత నాలుగు సంవత్సరాలుగా ఉంది. ఇక్కడ పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది సార్. అంతకుముందు శాంక్షన్ అయింది సార్.
అంటే స్కూల్ శాంక్షన్ అయిందా?
ఫోర్టీన్ ల్యాక్స్ శాంక్షన్ అయింది. ఇంకా పని స్టార్ట్ చేస్తామంటారు.
మరి వర్షం పడితే మీకు ఇబ్బంది ఏంటి?
వర్షం పడితే ఇబ్బందే సార్. మరి ఇదంతా రేకులు కాబట్టి అక్కడక్కడ కారిపోతుంటాయి. ఆ తార పని కొంచెం కిందకి దింపేసి ఉంటాం అలాగ. మరి ఏం చేస్తాం, అంతే మా పరిస్థితి.
అంటే వర్షమైనా ఎండైనా ఎండలో కూడా ఉండలేరు కదా.
ఎండైనా మరి తప్పదు సార్, మరి ఏం చేస్తాం. మా ఊర్లో విలేజ్లో మరి ఎక్కడ కూడాను ఇవి ప్లేస్ లేదంట, రూమ్ ఏది ఇవ్వలేదు.
ప్లేస్.
మరి లేవు, ప్రజెంట్ లేవు, అద్దెకి కూడా లేవనేసి మాకు ఇదే చూపించారు. రెండు సంవత్సరాలు అవుతుంది ఇందులోనే ఉంటాము. ఇంతకు ముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళము. ఇప్పుడు వాళ్ళు కూడా డిస్మాండిల్ చేస్తారు. అది ఓల్డ్ హౌస్ డిస్మాండిల్ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ టూ ఇయర్స్ అవుతుంది.
మేడం గారు, ఇప్పుడు స్కూల్ మెటీరియల్స్ భద్రపరచడానికి కూడా మీకు ప్లేస్ లేదే,
వేరే వాళ్ళ ఇంట్లో బీరువా పెట్టాం సార్.
బీరువా పెట్టారా?
ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో కొన్ని మెటీరియల్స్, డైలీ యూజ్ చేసిన రికార్డ్స్ అన్నీ కబోర్డ్లో పెట్టాం.
మా నీకు స్కూల్ అంటే ఇది ఇబ్బందిగా ఉందా ఇక్కడ చదువుకోవడానికి?
చాలా ఇబ్బందిగా ఉంది.
మరి గవర్నమెంట్కి ఏమని చెప్తా నువ్వు?
స్కూల్ ఇమ్మని చెప్తా,
స్కూల్ ఏమని చెప్తా? వర్షం వస్తే
పరదా దించేస్తాం.
పరదా దించుతారు, వర్షం పరదా దించకపోతే వర్షం నీరు వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
ఇచ్చినా కూడా వస్తుంది.
దించి.